చరిత్రలో కొన్ని అద్భుతమైన కథలు ఉన్నాయండి. ఆ కథలు ఎలా ఉంటాయంటే చెప్తాను, ఉదాహరణకు ఒకటి చెప్తాను. గతంలో రోమ్ దేశంలో ఒక సైనికుడు ఉండేవాడు. ఆ సైనికుడు చాలా కష్టపడి తన రాజ్యాన్ని సమస్యల నుంచి కాపాడి ఒక సైన్యాధిపతి పొజిషన్కి వచ్చాడు. సైన్యాధిపతి పొజిషన్కి వచ్చిన తర్వాత ఆ రాజ్యంలో వచ్చిన ప్రతి సమస్యను తీరుస్తా పోయాడు. ఒకానొక దశలో ఒక క్రూరమైన భయంకరమైన దుష్టుల దాడి నుంచి ఆ సైనికుడు కాపాడి ఆ రాష్ట్రాన్ని, ఆ ప్రజలను చాలా అద్భుతంగా కాపాడాడు. కాపాడినందుకు ఆ గ్రామంలో ఒక డిస్కషన్ స్టార్ట్ అయింది. మనం ఈ సైన్యాధిపతిని ఏం చెయ్యాలి, ఏం చేస్తే ఇతన్ని మనం సన్మానించిన వాళ్ళం అవుతాం, ఏం చేస్తే ఇతన్ని మనం మన ప్రేమను ఎక్స్ప్రెస్ ఎలా చేయగలం అని చాలా ఆలోచించిన తర్వాత ఒకడు వచ్చేసి ఏం చెప్పాడంటే, లేదు లేదు, ఇతన్ని మనం రాజును చేసుకుందాం, రాజును చేసుకుంటే ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని సుభిక్షంగా కాపాడతాడు, మనం ఖచ్చితంగా ఇతనికి రాజుగా మర్యాద ఇవ్వాలి అని ఒకటి చెప్తే ఫైనల్గా ఒక కంక్లూజన్కి వచ్చింది. ఆ దేశం అంతా కలిసి ఒక కంక్లూజన్కి వచ్చారు. ఏంటో తెలుసా? ఇతన్ని చంపేసి ఇతనికి గుడి కట్టి ఆ గుడికి పూజలు చేస్తూ మన దేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్దామని ఒక కంక్లూజన్. షాకింగ్ ఉంది కదా? ప్రపంచం ఇలాగే నడుస్తుందండి. ఒకడు విపరీతంగా బలం సంపాదించుకున్న, ప్రజలకు సొంతంగా బ్రతకడం నేర్పించిన, ప్రజలను సంతృప్తిగా ఉంచటానికి ప్రయత్నం చేసి వాళ్ళని సుభిక్షంగా ఉంచే ప్రయత్నం చేసిన, this is a fate for that particular leader. ఇప్పుడు మీరు విన్న ఈ కథ ప్రపంచంలో ఏ మూలనైనా, ఏ దేశంలో అయినా, ఏ రాష్ట్రంలో అయినా అప్లికబుల్. మన ఇండియాలో ఈ కథను తెలుసుకున్నవాడు, ప్రజల నాడి పట్టుకున్నవాడు, ప్రజలను దారిలో పెట్టడానికి ప్రయత్నం చెయ్యకుండా ప్రజలు తన దారిలో మాత్రమే నడవాలని ఆలోచించగలిగిన నాయకులు ఇద్దరే ఇద్దరు. ఒకటి నరేంద్ర మోడీ గారు, రెండు చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళిద్దరే ప్రజల పల్స్, ప్రజలని ఏం చెప్తే ప్రజలు మాటింటారు, ఏం చెప్తే ప్రజలను మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు, మన నాయకత్వ అవసరం ప్రతిసారి వీళ్ళకి ఎలా కలుగజేయాలి అన్నది తెలిసిన వాళ్ళు వీళ్ళిద్దరైతే, తెలియక ప్రజల ప్రేమ దాడిలో మునిగిపోయి అధికారం కోల్పోయి మళ్ళీ అధికారంలోకి రావడానికి పోరాడుతున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మనం పలు దఫాల్లో చూస్తూ ఉంటాం. నేను కూడా చాలాసార్లు వీడియోలో చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు ప్రతి వీడియోలో, ప్రతి మీటింగులో IT నేనే తెచ్చాను, IT నేనే తెచ్చాను, ఆంధ్రప్రదేశ్కి, ఓ సమైక్య ఆంధ్రప్రదేశ్కి, హైదరాబాద్కు దశ చూపించింది నేనే, దారి చూపించింది నేనే చంద్రబాబు నాయుడు గారు ప్రతి మీటింగ్లో చెప్తున్నప్పుడు నేను ఎప్పుడు అనుకునేవాడిని, ఏంటి ఇలా అయినా డబ్బాలు కొట్టుకుంటాడు, ఎందుకు ఇలా అయినా చెప్పుకుంటాడు అని. నిజానికి ఇది ఒక సింగిల్ స్ట్రాటజీ కాదండి. అతను డబ్బాలు కొట్టుకోడు. ప్రజలకు ఒక బేసిక్ ఫిలాసఫీ ఉంటుంది. ఏంటి అంటే, They want to depend. వాళ్ళు ఆధారపడాలి అనుకుంటారు. వాళ్ళు ఆధారపడేలా చేసుకోవడం నాయకుడి లక్షణం. నాయకుడు అనేవాడు నా మీద ఎప్పుడూ కొంతమంది ఆధారపడి ఉంటే, ఇప్పుడు మనం ఒక వ్యక్తి మీద ఆధారపడితేనే కదా వాడి అవసరం మనకు ఉంటుంది. మనం ఆధారపడకుండా సొంతంగా మన నిర్ణయాలు మనమే తీసుకొని మన పనులు మనమే చేసుకునే స్టేజ్లో ఉన్నప్పుడు నాయకుడి అవసరం ఏముంటుంది? నాయకుడు అవసరం ఉండదు కదా. ఆ విషయాన్ని గ్రహించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ప్రతి ఫేజులో తన అవసరాన్ని ప్రజలకు గుర్తు చేస్తూ, మీరు సొంతంగా చెయ్యలేరు, మీకు కొన్ని తెలియవు, దేశాన్ని నడిపించేది టెక్నాలజీ, ఆ టెక్నాలజీ ఎక్కడ దొరుకుతుందో నాకు తెలుసు, ఎలా దొరుకుతుందో నాకు తెలుసు, నా వల్ల మాత్రమే, నేను చెబితే మాత్రమే టెక్నాలజీ దేశానికి వస్తుంది, నేను చెప్తేనే కంపెనీలు ఈ రాష్ట్రానికి వస్తాయి, నేను లేకపోతే ఈ రాష్ట్రం నాశనం అయిపోతుంది, ఆంధ్రప్రదేశే ఒక కనుమరుగైపోతుంది, భారతదేశ చిత్రపటం నుంచి, మ్యాప్ నుంచి ఆంధ్రప్రదేశ్ కనపడకుండా పోతుంది అన్న నెరేటివ్ బిల్డ్ చేయటంలో చంద్రబాబు నాయుడు గారిని మించిన నాయకుడు ఇంకొకరు లేరు. మనం ఇదే స్టాండర్డ్స్ నరేంద్ర మోడీ గారిలో కూడా చూస్తాం. కానీ ఆయన చంద్రబాబు నాయుడు గారు అంత అగ్రెసివ్ కాదు. ఆయన కొన్ని కొన్నిసార్లు ఇంత భయంకరంగా నెరేటివ్ బిల్డ్ చేయడం మీద ఫోకస్ చేయరు. ఆయనకు ఎందుకంటే ఆయన దేశ ప్రధాని అవటం మూలాన is into different thing. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారిని చూసి జలస్ పడతారు అని కొంతమంది అనుకుంటుంటారో నాకు ఇప్పుడు అర్థమైంది. బేసికల్లీ ఈ నెరేటివ్ బిల్డ్ చేసి గుజరాత్కు ఇన్వెస్ట్మెంట్స్ రావడానికి కారణం నరేంద్ర మోడీ గారు మాత్రమే. కాబట్టి నరేంద్ర మోడీ లాంటి వ్యక్తిని దేశ ప్రధానిని చేస్తే దేశం బాగుంటుంది అని ఒక నెరేటివ్ని బిల్డ్ చేయగలిగిన మోడీ గారు సక్సెస్ఫుల్గా ఈ దేశానికి ప్రధాని అవ్వగలిగాడు. అదే ప్రధాని ఈయన ఉంటేనే దేశంలో హిందూ ధర్మం బాగుపడుతుంది అన్న ఒక నెరేటివ్ని బిల్డ్ చేయటంలో మోడీ గారిని మించిన స్ట్రాటజిస్ట్ లేడు అనేది నా అభిప్రాయం. The same pattern Chandrababu Naidu గారు, ఈయన కూడా అంతే. ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి అంటే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగాలి అంటే చంద్రబాబు నాయుడు గారే ఉండాలి అన్న ఒక నెరేటివ్ని సక్సెస్ఫుల్గా ఎన్ని క్యాంపెయిన్స్ ఉంటే అన్ని, ఎన్ని దారులు ఉంటే అన్ని దారులు వాడి సక్సెస్ఫుల్గా జనంలోకి తీసుకెళ్ళగలిగారు. ఆంధ్రప్రదేశ్ అంటే తెలియని వాడు, చంద్రబాబు నాయుడు గారి గురించి ఏ బేసిక్ నాలెడ్జ్ లేనివాడు కూడా చంద్రబాబు నాయుడు గారు IT హైదరాబాద్లో హైటెక్ సిటీ ఆయనే కదా కట్టింది అని చెప్పే స్టేజ్కి తెచ్చుకోగలిగాడు అంటే it's completely the way he is manipulating and managing the people of Andhra Pradesh. దీన్ని ప్రతిపక్షాలు నక్కజిత్తులు అని అంటారు, స్వపక్షము రాజకీయ చాణక్యం అంటారు. నేనేమంటానంటే బ్రతక నేర్చింతనం, రాజకీయంలో బ్రతక నేర్చింతనం. రాజకీయాలు చేయాలి, ప్రజలు మన మీద ఆధారపడాలి, ఎప్పుడూ మన మీదనే ఉండాలి, మనం లేకపోతే ప్రజలు తమ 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 ఉనికిని తమ కోల్పోయామన్న ఫీలింగ్ రావాలి అని ఆలోచించే నాయకుడు చంద్రబాబు నాయుడు లాగే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? ప్రజలు సొంతంగా జీవించాలి, అభివృద్ధి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి, ప్రభుత్వం వైపు మాటి మాటికి తలెత్తి చూడకూడదు, వాళ్ళు సెల్ఫ్ సఫిషియంట్ అవ్వాలి, సెల్ఫ్ సస్టైనబిలిటీలోకి వెళ్ళాలి అని ఆలోచించాడు. సెల్ఫ్ సఫిషియంట్ అయితే జనాలు మీకు ఎందుకు ఓటేయాలి సార్? మిమ్మల్ని ఎందుకు వినాలి? మీతో అవసరం తీరిపోయింది, మేము స్టేబుల్ అయిపోయాము, సస్టైనబుల్ అయిపోయాము, ఇక నాయకులు ఎందుకు, మీరు ఎందుకు మాకు? మాకు అవసరాన్ని క్రియేట్ చేసే నాయకులు కావాలి, ఆ అవసరంలో మమ్మల్ని ముంచి తేల్చి తరించే నాయకులు కావాలి. ఈ రాజకీయ మనుగడకు కావాల్సిన ఈ సస్టైనబిలిటీ ఎథిక్ నేర్చుకోకపోతే జగన్మోహన్ రెడ్డి గారు, you should pay the price continuously. ఈ చిన్న లాజిక్ ఇదొక్కటే చంద్రబాబు నాయుడు గారిని నాలుగోసారి ముఖ్యమంత్రిని చేసింది.